అందరికీ నమస్కారం. Welcome to Mana Bhakthi. Srikalahasti Andhra Pradesh రాష్ట్రం తిరుపతి జిల్లాలో ఒక పట్టణం. శ్రీకాళహస్తి మండల కేంద్రం. ఈ పట్టణం స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున ఉంది. ఇక్కడ గల శ్రీకాళహస్తి దేవస్థానం వల్ల ప్రముఖ శైవ పుణ్యక్షేత్రంగా కూడా పేరు పొందింది. ఈ ప్రాంతం కలంకారికి పుట్టినిల్లు. శ్రీ అనగా సాలీడు, కాల అనగా పాము, హస్తి అనగా ఏనుగు. ఇక్కడ శివలింగాన్ని పూజించినందున వీటి యొక్క పేరుతోనే శ్రీకాళహస్తి అని ఏర్పడిందట. 3వ శతాబ్దంలో తమిళ సంఘం వంశానికి చెందిన నకీరన్ అనే తమిళ కవి రచనల్లో కూడా శ్రీకాళహస్తి క్షేత్రాన్ని గురించి దక్షిణ కాశీగా చారిత్రక ప్రస్తావన కూడా ఉంది. ఇంకా తమిళ కవులైన సంబందర్, అప్పర్, మాణిక్య వాసగర్, సుందరమూర్తి, పట్టినతార్, వడలూర్కు చెందిన శ్రీరామలింగస్వామి మొదలగు వారు కూడా ఈ క్షేత్రాన్ని సందర్శించారట. ఆలయాన్ని ఆనుకుని ఉన్న కొండ రాళ్లపై పల్లవుల శైలితో చెక్కబడిన శిల్పాలను కూడా మనం చూడొచ్చట. అయితే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతాయి. ఈ రోజులలో ఆలయం లోపలనే కాకుండా 4 ప్రధాన వీధులైన నెహ్రూ వీధి, కుంకాల వీధి, తేరు వీధి, నగరి వీధుల జనంతో కిటకిటలాడుతూ ఉంటాయట. చుట్టుపక్కల గ్రామాల నుంచే కాక పక్క రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా విశేష సంఖ్యలో భక్తులు హాజరవుతారట. శివుడు కళాప్రియుడు కాబట్టి ఆలయ సమీపంలో ఏర్పాటు చేసిన వేదికపై రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన గాయకులు, హరికథలు, నాట్య కళాకారులు, నర్తకీమణులు, భజన కళాకారులు, మిమిక్రీ కళాకారులు, సంగీత వాయిద్య కళాకారులు భక్తులను తమ కౌశలంతో రంజింపచేస్తారు. మహాశివరాత్రి పర్వదినాన జరిగే నందిపై ఊరేగింపు కన్నుల పండుగగా జరుగుతుంది. నంది వాహనమెక్కి ఊరేగు శివుని ముందు అనేక జానపద కళా బృందాలు కళలను ప్రదర్శిస్తూ ఉంటాయి. ఆ కళలు చూసేవారికి ఎంతో కనుల విందుగా ఉంటాయి. మహాశివరాత్రి తరువాత రోజు జరిగే రథయాత్రలో కూడా ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇంకా నారద పుష్కరిణిలో జరిగే తెప్పోత్సవం కూడా ఉత్సవంలో ప్రధాన వేడుక. అందంగా అలంకరించిన తెప్పలపై స్వామివారిని, అమ్మవారిని కోనేటిలో విహారం చేయిస్తారు. పట్టణం నడిబొడ్డులో గల పెళ్లి మంటపంలో జరిగే కళ్యాణోత్సవంలో వేలాది మంది భక్తులు కూడా పాల్గొంటారు. పెద్ద ఖర్చులు భరించి పెళ్లి చేసుకోలేని పేదలు స్వామివారు అమ్మవారి కళ్యాణంతో పాటుగా పెళ్లి చేసుకోవడం ఇక్కడ తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ. ఎవరైతే పేదవారు ఉంటారో పెళ్లి చేసుకోలేని పరిస్థితిలో మండపాలు అక్కడున్న వారి పెళ్లికి సంబంధించిన ఆడంబరాలు చేయలేని వారు ఎవరైతే ఉంటారో ఆ శివయ్య పెళ్లి జరిగే వేడుకలోనే వారి పెళ్లి కూడా జరిపిస్తారు. నవరాత్రి ఉత్సవాలు అంటే ఇంకా ఈ ఆలయానికి సమీపంలో ఉన్న దుర్గాంబ కొండపై వెలిసిన కనకదుర్గమ్మ ఆలయానికి కూడా ప్రతి ఏటా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ 9 రోజుల పాటు కూడా భక్తులు విశేషంగా అమ్మవారిని దర్శించుకుంటారు. ఇంతకు మునుపు చిన్నదిగా ఉన్న ఆలయాన్ని 2006లో విస్తరించడం జరిగింది. మరికొంత దూరంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి కొండపై కూడా ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ధర్మరాజుల స్వామి వారి తిరునాళ్ళు ఇవి 5 రోజుల పాటు విశేషంగా జరుగుతాయి. ద్రౌపది అమ్మవారు ఇక్కడి ప్రత్యేక ఆకర్షణ. ఈ ఉత్సవాల సమయంలో ప్రతిరోజు భారత పారాయణం జరుగుతుంది. విరాట పర్వం చదివిన రోజున పట్టణంలో ఖచ్చితంగా వర్షం కురవడం ప్రజలు విశేషంగా చెప్పుకుంటారు. ఉత్సవాలలో ప్రధాన భాగంగా 5వ రోజున సుమారు 2000 మంది భక్తులు అగ్నిగుండ ప్రవేశం కూడా చేస్తారు. 7 రంగుల జాతర కూడా ఇక్కడ జరుగుతుంది. ఇంకా ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో జరిగే 7 గంగల జాతర కూడా ఇక్కడ జరుగుతుంది. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో జరిగే 7 గంగల జాతర కూడా చెప్పుకోదగ్గ ఉత్సవమే. ఈ ఉత్సవాలలో భాగంగా పట్టణంలోని 7 వీధులలో 7 రూపాలలో ఏర్పాటు చేసిన గంగమ్మలను ప్రతిష్ఠిస్తారు. ముత్యాలమ్మ గుడి వీధిలో గల గంగమ్మ దేవాలయం నుంచి 7 విగ్రహాలు ఊరేగింపుగా బయలుదేరి ఆయా వీధుల్లో ప్రతిష్ఠిస్తారు. ఆ గంగమ్మ విగ్రహాలు జీవం ఉట్టిపడేలా తయారు చేయడం ఆ కళాకారుల నైపుణ్యానికి నిదర్శనం. అయితే శ్రీకాళహస్తీశ్వర ఆలయ నిర్మాణంలో ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడ వినాయకుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు, దక్షిణామూర్తి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కునకు అభిముఖులై ఉంటారు. ఆలయ దర్శనం ద్వారా చతుర్విధ పురుషార్థ సిద్ధి లభిస్తుందనడానికి ఇది ఒక సూచన అని భక్తుల విశ్వాసం. పాతాళ గణపతి ఉత్తరాభిముఖునిగాను, జ్ఞాన ప్రసూనాంబ తూర్పు ముఖంగాను, కాళహస్తీశ్వరుడు పశ్చిమ ముఖంగాను, దక్షిణామూర్తి దక్షిణం ముఖంగాను ఉంటారు. అయితే శ్రీకాళహస్తిలోని శివలింగం పంచలింగాలతో వాయులింగంగా ప్రసిద్ధి చెందింది. అంటే కంచి ఏకాంబరేశ్వరుడు పృథ్వీలింగం, శ్రీరంగం వద్ద జంబుకేశ్వరుడు జలలింగం, అరుణాచలంలో తేజోలింగం, చిదంబరంలో ఆకాశలింగం. స్వామి వాయుతత్వ రూపానికి నిదర్శనంగా గర్భగుడిలోని కుడివైపున ఉన్న 2 దీపాలు ఎప్పుడూ చలిస్తూ ఉంటాయి. దీనిని బట్టి ఆ శ్రీకాళహస్తీశ్వరుడైన ఆ శివయ్య ఆ గుడిలో నెలకొన్నాడు అనడానికి ఇదొక నిదర్శనంగా భక్తుల యొక్క నమ్మకం. చూశారు కదండి శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి విశిష్టత. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.